ఏ దేశం అసలు?
ఎంత బాగుంది. ఈడి వరకు చక్కగా. అంటే ఎందుకు చూస్తారు గుర్తు? అంటే మాకు తెలియదా ఏం? రెండు అమ్మినారు కదా.
ఈ వరి చేను.
ఇది పోలేదు మనదే. కసిరెడ్డి చేను. అది ఆడ వరకు. ఆడ గడ్డి ఉంది చూడు.
అది దగ్గర అవుతుంది.
అంటే ఆడ రోడ్డు వచ్చే అది దగ్గర అవుతుంది. అవతల నుంచి ఇవతలకి వచ్చే.
ఇప్పుడు ఆడ ఎత్తు తుమ్మ చెట్టు కనిపిస్తుంది చూడు, అది మన సీలింగ్ చెట్టు, అది మనదే. ఇది వరి.
ఈడ బాగుంది కదా ఇప్పుడు ఈడ. అంటే బూడ్చినారులే కాలువ.
ఎందుకు మన బండలు మన అది అక్కడ అవి వచ్చే వాళ్ళకి వస్తాయి.
అవును, అట్లా వచ్చే. ఎందుకు పక్కన బిల్డింగ్ నేనా? అది ఏంది అది? దీంట్లో బురదలే. చిన్న పండు జాగ్రత్త రండి.
అవి కట్ చేసేది ఒకటి కొత్తది. హాయ్ అండి, ఇదిగోండి మా చేను. మేము మిరప తోటకు వచ్చినాము. ఇదంతా ఈ తోట అంతా మాదే. మిరప వేసినాం అనమాట. ఇదిగోండి మిరపకాయలు చూడండి ఎన్ని కాసినాయో. చెట్టు నిండా కాయలే ఉన్నాయి. ఇదేమో ఎద్దులు సేద్యం చేస్తుంటే కిందికి పడిపోయింది, ఇలా పడిపోతుంది. కానీ కాయలు ఇవి బాగా మంచి కారం మిరపకాయలు అనమాట. ఇదంతా నీళ్ళు పెడితే ఇప్పుడు నీళ్ళు లేవు.
పెరగలే.
తెగులు తగిలినట్టుంది. ఎండ ఉండదు అని.
మార్చుకుంటే మా తోటకూర లెక్క బాగుంది. నీళ్ళ బాట.
ఇవి పెరగన్నం తినుకుంటే తింటే బాగుంటాయి చేనుల కాడ మిరపకాయలు.
అది నేత పెంచుకొని చేలకు వచ్చినాం అంటే పని చేసి వాళ్ళకి 3 రోజులు.
అదే ఇట్లాంటి నేత నేత తెంచుకుని తింటే బాగుంటాయి. కొన్ని చెట్లకు పండు మాగుతుంది.
మాదే సంక్రాంతికి.